ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నవోదయ గురుకుల పాఠశాలలో విద్యార్థి మృతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి మృతికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ కల్లూరు చిన్నపెంచలయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం నెల్లూరులోని గిరిజన భవన్లో ఉపాధ్యాయ, విద్యార్థి, గిరిజన ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నవోదయ గురుకుల పాఠశాల విద్యార్థి కత్తి ప్రణీత మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయని, పోలీసులు, జిల్లా అధికారులు వాటిని బహిర్గతం చేయాలన్నారు. ప్రణీత న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామన్నారు. జిల్లా అధికారులు ఇంతవరకు ప్రణీత పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ప్రజా సంఘాలతో నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేయాలని, న్యాయం కోసం కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపడతామన్నారు. ప్రభుత్వం, అధికారులు ప్రణీత కుటుంబానికి న్యాయం చేయాలని, జరిగే పోరాటానికి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి చెంచయ్య, ఆత్మకూరు అడ్వైజర్ టి కృష్ణ, సీనియర్ దళిత నాయకులు కుడుమల సుబ్బారావు, జిల్లా ఎస్పీ, ఎస్టీ అట్రాసిటీ కమిటీ మాజీ సభ్యులు కొప్పుల రఘు, శేషం సుదర్శన, రఘురామయ్య, నేలపాటి రమణయ్య, చెంబెట్టి ఉష, తిరువూరు సతీష్, రమేష్, రావూరు కృష్ణయ్య, దూడల పెంచలయ్య, ఉక్కల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్. ఈరోజు నెల్లూరులోని గిరిజన భవన్లో ఏదైతే అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా ఇటీవల నవోదయ, కృష్ణాపురం నవోదయ గురుకుల పాఠశాలలో మృతి చెందినటువంటి కత్తి ప్రణీత మృతి మీద చర్చించడమైనది. చర్చించి ప్రధానంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడమైనది. ఏదైతే కత్తి ప్రణీత మృతి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి. ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి ఆ అమ్మాయి చనిపోవటానికి కారణమైనటువంటి కారకుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా చర్చ నిర్ణయం తీసుకోవడమైనది. అలాగే ఏదైతే 11 మంది దళిత గిరిజన ఉపాధ్యాయ సంఘాలతో నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి, ఆ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే నవోదయ స్కూల్కి వెళ్ళి అక్కడ కూడా వాస్తవాలను పరిశీలించి, ఆ యొక్క వాస్తవాల యొక్క ఆధారంగా ఏదైతే అవసరమైతే హైకోర్టుని ఆశ్రయించాలని చెప్పి కూడా ప్రధానంగా నిర్ణయించడమైనది. అలాగే ఏదైతే ఈ యొక్క మీటింగ్ తర్వాత కూడా అవసరమైతే కలెక్టరేట్ ముట్టడికి కూడా పిలుపు ఇవ్వాలని ప్రధానంగా చర్చకు వచ్చింది. వీటన్నిటి మీద నిర్ణయం తీసుకొని మా యొక్క కార్యాచరణను ప్రకటించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము చెప్పేది ఒకటే, ఏదైతే కత్తి ప్రణీత మృతికి సంబంధించి మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అమ్మాయి చనిపోవటం గల కారణాలు ఏంటి, ఏ కారణాలతో ఆ అమ్మాయి చనిపోయింది, ఇప్పటి వరకు పోలీస్ విచారణలో ఏం తేలింది, ఏమి జరిగింది అనేటువంటి విషయాల మీద విచారణ జరిపి న్యాయం చేసే వరకు మా యొక్క పోరాటం, ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.